హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మా మొక్కలు చూడండి ఎంత ఖుషిగా ఉన్నాయో. చాలా సంతోషం అనిపించిందండి మా మొక్కలు చూసి. నా సంతోషాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. ఇంత మంచిగా ఉండాలంటే మనం మొక్కలకి ఎప్పుడు కూడా చాలా కేర్ తీసుకుంటూ ఉండాలండి. మొక్కలు పెంచుకున్నప్పుడు ఎండలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదండి. ఈ టైంలో మొక్కలు బాగా దెబ్బతింటాయండి. ఇలాంటి టైంలో మనం వీటికి ఇవ్వాల్సినవి న్యాచురల్గా మన ఇంట్లో తయారు చేసుకునేవి లిక్విడ్ ఇస్తూ ఉండాలండి. అప్పుడు ఎప్పుడు కూడా మొక్కలు హెల్తీగా ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఎండలో తీసామండి వీడియో అయితే ఎలా వచ్చిందో. ఇదైతే బిర్యానీ ఆకు మొక్క అంటండి. చాలా స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది మొక్క అయితే. బిర్యానీ ఆకులు రెండు రకాలు ఉంటాయండి కదండి, ఒక రకం మొక్క చాలా బాగుంది, మంచిగా అనిపించింది. ఎంత ఖుషిగా వచ్చిందండి మొక్క అయితే. తర్వాత ఇవైతే విత్తనాలు వేసానండి కుండీలో, ధనియాలు వేసాను. ఎలా వస్తాయో చూడాలి. గులాబీ మొక్క అండి, ఎండిపోయింది బాగానే, కట్ చేయాలండి అదైతే. ఇవన్నీ కట్ చేసానండి గులాబీ మొక్కలు. ఇదైతే మనీ ప్లాంట్ బాగా వచ్చిందండి. చిన్న కుండీలో వేసాను, భలే వచ్చింది మొక్క అయితే. చాలా సంతోషం అనిపించిందండి. ఇదైతే రెడ్ గులాబీ అండి, హైబ్రిడ్ అండి. ఇవన్నీనండి మొక్కలు కొన్ని ఎండ తాకిడికి బాగా వడిలిపోతున్నాయండి. మొక్కలు మంచిగా ఉండాలంటే మనం కొబ్బరి పీసు ఉంటుంది కదండి, ఎండాకాలం మొక్కలు మొదట కొబ్బరి పీసు వేస్తే అండి బాగుంటుంది, ఎండ ఎక్కువ తగలకుండా ఉంటుందండి. ఇదైతే విరజాజి అంటండి. చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయండి ఇప్పుడిప్పుడే. చాలా సంతోషం అనిపించింది. ఈ పచ్చిమిర్చి మొక్కలండి ఇవి అయితే మనం ఇంట్లో తాలింపు వేసుకుంటాం కదండి, ఆ విత్తన అవి గింజలు ఉంటే వేసాను, మొక్క భలే వచ్చేసినాయి మొక్కలు. చాలా సంతోషం అనిపించింది. ఇవైతే పసుపు మొక్కలండి, పసుపు చాలా ఉంది దీంట్లో అయితే. విరజాజి మొగ్గలు చూసారండి, చిన్న చిన్నగా అలా వస్తున్నాయి, మాడిపోతున్నాయండి ఎండ వేడికి. వీటికైతే నేను లిక్విడ్ తయారు చేశానండి. ఇవాళ వీటి పని పట్టాలి అసలు. ఇవండి మొక్కలు బాగా ఎండకి ఎలా అయిపోయినాయి. కొన్ని మొక్కలు అయితే బాగున్నాయి, కొన్ని అయితే బాగా వడిలిపోయినాయి. మొరం మొక్క అండి అది. ఇది గులాబీ ఉంటండి, కట్ చేస్తానండి మొత్తం అన్నీ కట్ చేసేసి ఉంచానండి. అవి అయితే ఇప్పుడైతే చిగుర్లు వస్తున్నాయండి, చిన్న చిన్నగా చిగుర్లు వస్తూ ఉంటున్నాయి చూసారండి. ఇలా అప్పుడప్పుడు మొక్కలు కట్ చేస్తూ ఉండాలండి, అప్పుడైతే బాగా గ్రోత్ బాగుంటుందండి మొక్కలు. అయితే మందార మొక్క అండి, దీన్ని కూడా కట్ చేసి పెట్టానండి, బాగా వచ్చింది. చిన్న చిన్నగా ఎన్ని ఉన్నాయండి దీన్ని అయితే మొగ్గలు చాలా వచ్చినాయి. మనం ఇంట్లో ఇచ్చే లిక్విడ్స్ వల్ల బాగా వస్తున్నాయండి, గ్రోత్ చాలా బాగుంటుంది.
మీకు చెప్తాను అదేంటనేది. ఇవి అయితేనండి నీళ్ళు చూసారా, పప్పు కడిగిన నీళ్ళండి, మినపప్పు కడిగిన నీళ్ళు అవి వేస్ట్గా పా పాడేయకుండా అవి ఉంచుకొని అందులో అరటిపళ్ళు ఉంటాయి కదండి, వేస్ట్ అయిపోయిన అరటిపళ్ళు లేదా తొక్కలు ఉంటాయి కదండి, ఇవన్నీ ఇందులో వేసుకొని బాగా కలిపేసుకొని ఈ నీళ్ళు లిక్విడ్ కింద ఇవ్వాలండి మొక్కలన్నిటికి. బాగా పనిచేస్తుందండి, మొక్కల గ్రోత్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. నీసు నీళ్ళు, మజ్జిగ ఇవన్నీ ఇస్తే మొక్కలకి ఫ్లవర్స్ మంచి స్మెల్ వస్తాయండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మొత్తం మొక్కలన్నిటికి ఇలా ఇచ్చానండి నేనైతే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్.
కింద గిన్నెలో.